Hi viewers, welcome to Dial Sports. I C C టోర్నమెంట్లు అంటేనే ఆఫ్ఘనిస్తాన్ అడ్డాలా మారిపోతుందన్న ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ఇంగ్లాండ్ టైటిల్ ఫేవరెట్ అనుకున్న ఇంగ్లాండ్ని మట్టి కరిపించింది, యంగ టోర్నమెంట్ నుంచే ఇంటికి పంపించింది ఆ జట్టు. గత కొంతకాలంగా అంటే ఒక ఐదారేళ్ల నుంచి అంతర్జాతీయ క్రికెట్లో ఆఫ్ఘనిస్తాన్ ముద్ర ఏదైతే వాళ్ళ క్రికెట్ ప్రస్థానం ఉందో ఒక అద్భుతమైన ప్రయాణంగానే చెప్పుకోవాలి. సో ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ జర్నీకి సంబంధించి ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళు ఎటువంటి ముద్ర వేయబోతున్నారు, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ cricket commentator, sports analyst C Venkatesh గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ వెంకటేష్ గారు.
హాయ్ నరేష్.
సో ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక మెగా విక్టరీ అంటే సంచలన విజయం అని మనం చెప్పుకోలేము. ఎందుకంటే సచిన్ టెండూల్కర్ ట్వీట్ చేసినట్టు వాళ్ళు గెలుపుని అలవాటుగా చేసుకున్నారు. సో మీరేమంటారు ఆఫ్ఘనిస్తాన్ ఒక విక్టరీ గురించి?
యా, మీరు అన్నట్టుగా ఇది కొత్తదేం కాదు. ఎందుకంటే మనం one day World Cup two years back చూసాం. వాళ్ళు ఇదే ఇంగ్లాండ్ని ఓడించారు, ఆస్ట్రేలియాని కూడా వణికించారు. ఏదో మా మ్యాక్స్వెల్ ఒక డబుల్ సెంచరీ చేసి ఒక ఎక్స్ట్రాడినరీ ఇన్నింగ్స్ ఆడి సేవ్ చేశాడు. లేకపోతే అప్పుడు కూడా సెమీఫైనల్కి వెళ్ళేవారు. అలాగే last year T twenty World కప్లో కూడా వాళ్ళు సెమీస్ దాకా వెళ్ళారు. So they have been doing extremely well. ముఖ్యంగా ఐసీసీ టోర్నమెంట్స్లో చాలా బాగా ఆడుతున్నారు. మామూలుగా బయలేటరల్ కూడా వాళ్ళు ఎవరు పెద్దగా పిలవరు, వాళ్ళు చిన్న చిన్న దేశాలతోనే ఆడతారు. కానీ ఇలాగా బిగ్ స్టేజ్లో ఆడే అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళు సంచలనం సృష్టిస్తున్నారు. జైంట్ కిల్లర్స్గా మారారు. చాలా పెద్ద టీమ్స్ని ఓడించడం చాలా రొటీన్గా మారిపోయింది. So they are really good. ఒకప్పుడు ఏంటంటే కేవలం అది రషీద్ ఖాన్ మీద డిపెండ్ అయ్యేవారు. కానీ ఈ మ్యాచ్లో చూస్తే అగేన్స్ట్ ఇంగ్లాండ్ రషీద్ ఖాన్ నుంచి పెద్ద రోల్ ఏం లేదు.
ఎస్,
రషీద్ ఖాన్ క్యాచ్ వదిలేశాడు, బ్యాటింగ్ పెద్ద బ్యాటింగ్ ఎక్కువ బౌలింగ్ బ్యాటింగ్ రాలేదు అతనికి. బౌలింగ్లో ఇంపార్టెంట్ వికెట్ తీశాడు. పెద్దగా అతను కంటే కూడా ప్లేయర్స్ లైక్ ఇబ్రాహీం జద్రాన్ కానీ, అజ్మతుల్లా ఉమర్జాయ్, మహమ్మద్ నబీ ఇలాంటి ప్లేయర్స్ అద్భుతంగా పర్ఫామ్ చేశారు. So Afghanistan cricket is not all about Rashid Khan అని కూడా మనకు యా టీమ్ ఎఫర్ట్.
ఒక టీమ్ ఎఫర్ట్ అయితే పెరుగుతూ ఉంది వాళ్ళ దాంట్లో.
బ్యాటింగ్ కూడా ఇన్కన్సిస్టెంట్ ఉండేది ఒకప్పుడు. కానీ బ్యాటింగ్లో ఇబ్రాహీం లాంటి వాళ్ళు బాగా బ్యాటింగ్ చేయడంతో ఏంటంటే తర్వాత ఆల్రౌండర్స్ వాళ్ళకి లాస్ట్లో మంచి ఫినిషింగ్ టచ్ చేయడం.
ఎస్,
సో బ్యాటింగ్లో కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ వాళ్ళకి సాల్వ్ అయినాయని చెప్పచ్చు.
సో నిన్న కూడా మనం బ్యాటింగ్లో ఎర్లీగా త్రీ వికెట్స్ పడిపోయిన తర్వాత ఇబ్రహీం జడ్రన్ ఒక అద్భుతమైన ఇన్నింగ్స్ నాకు ఆడాడు. అతన్ని మిస్టర్ ఐసీసీగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో కూడా ఆస్ట్రేలియా మీద ఒక important knock one twenty nine runs చేశాడు. సో అతని బ్యాటింగ్ గురించి ఏమంటారు?
Yeah, maybe he's the first man to score hundreds in I C C World Cup and Champions Trophy.
కన్సిక్యూటివ్స్గా yes mega టోర్నమెంట్స్లో.
Yeah, నిజమే, థర్టీ సెవెన్ ఫర్ త్రీ దగ్గర ఎవరు అనుకోలేదు. ఆఫ్ఘనిస్తాన్ కానీ ఫస్ట్ మ్యాచ్లో వాళ్ళు ఏమాత్రం బాగా ఆడలేదు. సౌత్ ఆఫ్రికాతో చాలా పేలవంగా ఆడారు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్నిట్లో విఫలమయ్యారు. కానీ the way they come came back, so వాళ్ళలో కసి ఉంది. ఎందుకంటే వాళ్ళ దేశంలో వాళ్ళ పొలిటికల్ సిచ్యుయేషన్ కానీ, వాళ్ళు వాళ్ళ దేశంలో ఇక్కడ ఆడరు. వాళ్ళు they will be playing Outside their country. వాళ్ళందరూ ఒకసారి కలిసి ఆడే సందర్భాలు కూడా చాలా తక్కువ ఉంటాయి. సో వాళ్ళకి ఒక హోమ్ గ్రౌండ్ కూడా లేదు. అలాంటి సిచ్యుయేషన్లో కూడా ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారంటే really hats off to them.
అంటే వాళ్ళ క్రికెట్ జర్నీలో బీసీసీఐ ఒక పెద్ద మేజర్ రోల్, ఎందుకంటే గ్రేటర్ నోయిడాని వాళ్ళకు హోమ్ గ్రౌండ్కి ఇచ్చారు.
Yeah yeah
అలాగే ఇండియన్ ఫార్మర్ ఇండియన్ క్రికెటర్స్ వాళ్ళు కోచ్లుగా ఉండటం, ఇదంతా దీని గురించి ఏం చెప్తారు?
yeah యా ఇండియా కూడా బాగా సపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ వాళ్ళకి ఆడినప్పుడు కూడా అది ఇండియాతోనే ఆడారు టూ థౌజండ్ ఎయిటీన్లో. సో ఇండియా వాళ్ళకి ఆ సపోర్ట్ అందిస్తూ ఉంది, ఒక బిగ్ బ్రదర్ లాగా ఇండియా ఇచ్చిన సపోర్ట్తో. కానీ వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ మనం మెచ్చుకోవాలి. ఇండియాలో మన గ్రౌండ్స్ ఇవ్వడం కాదు, వాళ్ళు ఎక్కడైనా ఆడగలరు. ఎందుకంటే వాళ్ళు throughout the world leagues అన్నీ ఆడుతున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంది. I think ఆఫ్ఘనిస్తాన్ ఎవరు ఇంకా తక్కువగా అంచనా వేసే విషయం లేదు. ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే ఏషియాలో they are the second best team after India అని ఒక టాక్ వచ్చింది. So not Sri Lanka, not Pakistan, not Bangladesh. So ఏషియాలో సెకండ్ బెస్ట్ టీం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పి ఒక టాక్ కూడా సోషల్ మీడియాలో వినిపిస్తుంది.
ఎందుకంటే శ్రీలంక, వెస్టిండీస్ కూడా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి క్వాలిఫై కాలేదు.
Yeah yeah
ఆఫ్ఘనిస్తాన్ తన సక్సెస్ఫుల్, మనం రీసెంట్ కూడా లాస్ట్ ఇయర్ సౌత్ ఆఫ్రికా మీద ఒక బైలాటరల్ సిరీస్ కూడా గెలిచారు. అంతకుముందు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఒక మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, ఆస్ట్రేలియాని ఓడించారు.
yeah
అంటే ఈ వరుసగా వాళ్ళది పెరుగుతూ వస్తుంది, అంటే వాళ్ళ ఆధిపత్యం మనం అనుకోవచ్చు.
yeah
అంటే ఇండియాని తప్ప అన్ని ఐసీసీ కంట్రీస్ని, ఫుల్ మెంబర్షిప్ ఉన్న కంట్రీస్ని ఓడించారు.
యా సో ఇండియా <laughs> కూడా ఆఫ్ఘనిస్తాన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆస్ట్రేలియాతో మ్యాచ్ రాబోతుంది.
ఎస్,
సో ఆస్ట్రేలియా కూడా they have to be very very careful.
అంటే తేలిగ్గా తీసుకునే పరిస్థితి అయితే లేదు,
ఏ మాత్రం తేలిగ్గా తీసుకుంటే అది చాలా డేంజర్.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మంచి పెర్ఫార్మెన్స్, ఒక బోనస్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు.
యా యా
సో వాళ్ళ మీద ప్రెషర్ లేకపోవడం ఇంకా ప్లస్ అవుతుందేమో.
డెఫినెట్గా.
ఎస్, అయితే నిన్నటి మ్యాచ్లో ఇంగ్లాండ్ రూట్ సెంచరీ తర్వాత దాదాపు గెలిచిందని అందరూ అనుకున్నారు. కానీ ఎక్కడ మిస్టేక్ జరిగింది? అంటే ఇంగ్లాండ్ ప్లేయర్స్లో ఎక్కడ, ఈ బ్యాటర్స్లో ఫాల్ట్ ఎక్కడ కనిపించిందంటే?
ఇంగ్లాండ్లో ఏమవుతుందంటే వాళ్ళు ఒక టీ ట్వంటీ గేమ్ లాగా, ఒక లాంగ్ టీ ట్వంటీ గేమ్ లాగా ఆడుతున్నారు. అందరూ ట్వంటీస్ థర్టీస్ చేస్తున్నారు, అది ఫిఫ్టీస్ చేస్తున్నారు. కానీ ఇలాంటి మ్యాచ్లో, వన్ డే మ్యాచ్లో మీరు సెంచరీలు చేయాలి, రూట్ లాగా నిలబడాలి, ఒక లాంగ్ ఇన్నింగ్స్ ఆడాలి. సో అలా కాకుండా ట్వంటీ థర్టీ చేస్తానంటే టీ ట్వంటీలో ఓకే, కానీ ఈ ఫార్మాట్లో కాస్త ఓపిక ఉండాలి, ఇన్నింగ్స్ బిల్డ్ చేయాలి. సో ఇది మరీ టెస్ట్ మ్యాచ్ లాగా ఆడకూడదు, మరి టీ ట్వంటీలో ఆడకూడదు. సో ఒక వయా మీడియా అప్రోచ్ ఉండాలి. సో ఇంగ్లాండ్లో ఆ అప్రోచ్ లేకపోవడం, వాళ్ళు సెలక్షన్ కూడా ఆ రకంగా చేశారు. They have picked all T twenty players. అంటే ఇప్పుడు ఇండియాలో మనం ఎలా అయితే ఐపీఎల్ చూసి ప్లేయర్స్ పిక్ చేస్తామో, వాళ్ళు కూడా లీగ్స్లో బాగా ఆడుతున్న ప్లేయర్స్ని పిక్ చేశారు. And there are certain people like Harry Brook, వాళ్ళు స్పిన్నర్స్ ఆడడానికి ఎప్పుడు స్ట్రగుల్ అవుతారు. అలాంటి ప్లేయర్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. Harry Brook is no doubt he is next big thing big thing in international cricket. చాలా అద్భుతమైన టాలెంట్ ఉన్న ప్లేయర్. కానీ అతను చాలా స్ట్రగుల్ అవుతున్నాడు ఇండియాలో కానీ ఏషియన్ కండిషన్స్లో స్పిన్ ఆడడంలో. సో అలాంటి ప్లేయర్ని పక్కన పెట్టేయాలి. ఎవరైతే ఈ కండిషన్ సూట్ అవుతారో హార్సెస్ ఫర్ కోర్సెస్ అని వాళ్ళని తీసుకుంటే బాగుంటుంది.
అంటే McCullum Bazball concept work out కాలేదంటారా?
డెఫినెట్ కాలేదు. మీకు అన్నిట్లోట్లా అదే మంత్రం పనిచేస్తాను కరెక్ట్ కాదు కదా. I think they have to play one day cricket as one day cricket, not as T twenty cricket.
Yeah, యా ఖచ్చితంగా.
యా
అంటే ఈ last one and half year నుంచి టెస్ట్ ఫార్మేట్లో మాత్రం వాళ్ళు కన్సిస్టెంట్గా రాణిస్తున్నారు. రీసెంట్గా బిఫోర్ the champions trophy ఇండియాలో జీరో త్రీతో వాళ్ళు వాష్ అవుట్ అయ్యారు.
యా టెస్ట్లో కూడా ఇప్పుడు మీకు ఏంటంటే కోచ్లు ఎలా అయిపోయారంటే, కోచ్ అనేవాడు ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఉండాలి.
ఎస్
కోచ్ నేను ముందుండి నా హీరోయిజం ప్రదర్శించుకోవాలి, నాదొక థియరీ ఉంటుంది, నేను నేను పలానా ప్లేయర్ని సెలెక్ట్ చేస్తాను, అతను క్లిక్ అయితే నాకు పేరు రావాలని కోచ్ కోరుకోకూడదు. సో కోచ్ ఎప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఉండాలి. కోచ్ ఎప్పుడు ముందుంటే ఏమవుతుందంటే ఇలాంటి విపరీత పరిణామాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ ఒక మళ్ళీ do or die, ఎందుకంటే మూడు టీంలు రేస్లో ఉన్నాయి కాబట్టి. సో ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ఆస్ట్రేలియా కూడా తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు, at the same time Afghanistan కూడా ఆల్రెడీ ఒక అప్సెట్ చేసింది కాబట్టి.
యా మెయిన్గా ఏంటంటే ఆస్ట్రేలియా బ్యాటింగ్ బాగానే ఉంది కానీ బౌలింగ్ చాలా వీక్గా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆ మెయిన్ బౌలర్స్ మిస్ అవుతున్నారు. సో ఆస్ట్రేలియా మీద కూడా వీళ్ళు బ్యాటింగ్ బాగా చేయగలిగితే, Afghanistan is always strong in their bowling, so బాగా బ్యాటింగ్ చేయగలిగితే చాలా బాగుంటుంది.
అంటే
టాస్ కూడా కీ రోల్ ప్లే చేస్తుంది, ఎందుకంటే ఆ డ్యూ ఫ్యాక్టర్ కూడా ఉంది అక్కడ.
ఉంది కాబట్టి.
Yeah
okay, group below ఎవరికి ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు? ఆల్రెడీ ఇంకా ఒక ఇంగ్లాండ్ అవుట్ అయిపోయింది కాబట్టి ఇంకా త్రీ టీమ్స్ ఉన్నాయి, టూ బెర్త్స్ ఉన్నాయి. సో ఎవ ఎవరికి ఛాన్స్ ఉంది సెమీస్కి వచ్చే chance?
South South Africa is looking very good.
Yes,
South Africa ఈ గ్రూప్లో బెస్ట్ టీం అనుకుంటా. సౌత్ ఆఫ్రికాలో అయితే ఖాయంగా కనిపిస్తుంది నాకు. ఇంగ్లాండ్ మీద వాళ్ళు గెలుస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా మ్యాచ్లో ఎవరైనా ఎవరిదైనా కావచ్చు గెలుపు, బట్ ఆస్ట్రేలియాకు స్లైట్ ఎడ్జ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
okay, thank you very much Venkatesh గారు. సో ఆఫ్ఘనిస్తాన్ ఏదైతే ఇంగ్లాండ్ నాకౌట్ చేసిందో ఆస్ట్రేలియాతో మ్యాచ్లో కూడా ఆ జట్టును తేలిగ్గా తీసుకోలేమని చెప్తున్నారు వెంకటేష్ గారు. అలాగే గ్రూప్ బి నుంచి సౌత్ ఆఫ్రికా అండ్ ఆస్ట్రేలియా అంటే సెమీస్కి వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆయన చెప్తున్నారు. Keep watching Dial Sports.